Polio వ్యాధినే polio మైలైటిస్ అని, బాలపక్షవాతం అని అంటారు. ఈ వ్యాధి కూడా వైరస్ క్రిముల వల్ల వస్తుంది. ఈ వ్యాధి క్రిములతో కలుషితం అయిన నీరు, ఆహారం తీసుకున్న పిల్లల ప్రేగుల్లో polio వైరస్ వృద్ధి చెందుతాయి. ఆ తరువాత ప్రేగుల గుండా రక్తంలో చేరి వెన్నుపూసకి, మెదడుకి సంక్రమిస్తాయి. Polio వైరస్ 3 తరగతులకి చెంది ఉంటాయి. Polio వ్యాధి చిన్న పిల్లలలో రావడం ఎక్కువ. 6 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలలో polio ఎక్కువ కనపడుతుంది. Polio యొక్క లక్షణాలు: polio వస్తున్నట్లుగా ముందుగా గుర్తించడం కష్టం. మామూలు జ్వరాలలో లాగానే జలుబు, గొంతు నొప్పి, దగ్గు ఉంటాయి. వికారం, వాంతులు, విరోచనాలు ఉంటాయి. తలనొప్పి, జ్వరం, చికాకు, నీరసం ఉంటాయి. ఈ రకంగా 2-3 రోజులు అనారోగ్యం ఉండి అకస్మాత్తుగా కాలో చెయ్యో చచ్చుబడటం జరుగుతుంది. ఒక్కోసారి 2 కాళ్ళు చచ్చుబడతాయి. కాళ్ళకి పక్షవాతం రావడం ఎక్కువ. నడుము, పొట్ట కండరాలకి కూడా పక్షవాతం రావచ్చు. ఛాతీ కండరాలకి, డయాఫ్రామ్కి polio వల్ల పక్షవాతం వచ్చినప్పుడు గాలి తీసుకోవడం కష్టమవుతుంది. Polio వచ్చిన కొందరిలో ఫిట్స్ కూడా వస్తాయి. Polio క్రిములు సంక్రమించిన ప్రతి ఒక్కరికి కాలు, చెయ్యి చచ్చుపడవు. కేవలం కొద్ది శాతం మందిలోనే వ్యాధి లక్షణాలు ఏర్పడతాయి. తక్కిన వారిలో జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి వచ్చి తగ్గిపోతాయి. Polio వ్యాధి నిర్ధారణ: Cerebrospinal fluid examination, polio virus culture. Polio కు చికిత్స: బిడ్డకు polio వచ్చిందన్న అనుమానం కలుగగానే పూర్తి బెడ్ రెస్ట్ ఇవ్వాలి. Polio వచ్చినప్పుడు కండరాలు బాగా నొప్పి అనిపిస్తాయి. అందుకని polio వచ్చిన చేయిని గాని కాలును గాని కదపకుండా ఉంచాలి. Polio వచ్చిన భాగానికి దన్నుగా చిన్న దిండ్లు వంటివి పెట్టాలి. నొప్పి తగ్గడానికి బ్రూఫిన్ సిరప్ చెంచా చొప్పున రోజుకి 3 సార్లు ఇవ్వాలి. వేడి నీళ్ల కాపడం పెట్టాలి. త్రాగడానికి మంచినీళ్లు ఎక్కువ ఇవ్వాలి. కండరాల నొప్పి తగ్గిన తరువాత ఫిజియోథెరపీ ప్రారంభించాలి. Polio వచ్చిన శరీర భాగాన్ని నిదానంగా కదుపుతూ కండరాలకి వ్యాయామం చేయించాలి. Polio వచ్చిన 6 వారాలలో బిడ్డ చాలా వరకు కోలుకోవడం జరుగుతుంది. ఆ పైన 6 నెలల వరకు మరింత కోలుకోవడం ఉంటుంది. Polio వచ్చిన వారిలో కండరాలు, కీళ్లు బాగా బలహీనంగా అవుతాయి. కీళ్లు పట్టుత్వం కోల్పోయి ప్రక్కకి తొరుగుతాయి. Polio వచ్చిన తరువాత నయం చేయడానికి ప్రత్యేకమైన మందులు ఏమీ లేవు. ఫిజియోథెరపీ ఒక్కటే సరైన చికిత్స.
Polio రాకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి? బిడ్డ పుట్టిన 4వ వారం నుంచి ప్రతి నెల 5 నెలల పాటు Polio చుక్కలు వేయించాలి. తిరిగి 18వ మాసంలోనూ 5వ సంవత్సరంలోనూ Polio చుక్కలు వేయించాలి. Polio చుక్కలు వేయించిన వారికి Polio రావడం ఉండదు.